కూడా వెంటనే పంపించడము, కేంద్ర హోంశాఖ మంత్రి రాష్ట్ర చీఫ్ సెక్రటరీతో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి చర్చించడము, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రెండు రాష్ట్రాలను కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. హోమ్ మినిస్ట్రీ నుంచి రెగ్యులర్గా మానిటరింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు కావాల్సినటువంటి కోఆర్డినేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా జాతీయ రహదారులు ఏవైతే తెగిపోయాయో, రోడ్లు లేక దెబ్బతిన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పి ప్రధానమంత్రి కార్యాలయము ఆదేశించడం జరిగింది. మేజర్గా తెలంగాణలో జాతీయ రహదారులు ప్రధానంగా ఖమ్మం ఉమ్మడి జిల్లాలలో, అదేవిధంగా వరంగల్ నుంచి అటు సైడు కొంత రైల్వేకి సంబంధించినటువంటి ట్రాక్స్ ఏవైతున్నాయో అవి కూడా కొంత దెబ్బతిన్నాయి. వాటిని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పునరుద్ధరించాలని, వెంటనే ప్రయాణికులు సాక రాకపోకలు కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కేంద్రం ఆదేశించింది. ఇవి కూడా చాలా వేగవంతంగా ఎక్కడైతే నష్టపోయాయో జాతీయ రహదారులు కానీ రైల్వేస్ కానీ అవి కూడా పని జరుగుతున్నదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న చెరువులు తెగిపోవడము, కొంత ముందస్తు హెచ్చరికలు చేసినప్పటికీ కూడా మరి కొంత ప్రాణ నష్టం జరగడము చాలా దురదృష్టకరం. All India President B J P Jagat Prakash Nadda గారు స్వయంగా నాతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకొని బీజేపీ కార్యకర్తలందరూ కూడా తాత్కాలికంగా ప్రజలకు ప్రభుత్వ యంత్రాంగం కోసం ఎదురు చూడకుండా స్థానికంగా ఎక్కడికక్కడ బాధితులను ఆదుకోవాలి, వాళ్ళని చిక్కుకున్నటువంటి ప్రజలను లోతట్టు ప్రాంతాల నుంచి తరలించే కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. వాళ్ళకు కావాల్సినటువంటి ఆహారం కానీ మంచినీరు కానీ కూడా వెంటనే అందించేటువంటి ప్రయత్నంలో పార్టీ స్థానిక శాఖలు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. చాలామంది మా పార్టీ అన్ని శాఖలు కూడా సేవాభావంతో ముంపు ముంపు ప్రాంతాల్లో పర్యటించి తాగునీరు, ఆహార పొట్లాలు అందించడము, తాత్కాలికమైనటువంటి షెల్టర్స్ ఏర్పాటు చేసేటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించడము, సురక్షిత ప్రాంతాలకు తరలించడం లాంటి కార్యక్రమాలు మా పార్టీ స్థానిక శాఖలు చేయడం జరిగింది. మేము కూడా చాలా స్పష్టంగా మా పార్టీ నాయకులకు ఈ ఒకటి రెండు మూడు రోజులు ఎవరి పొరపాట్లున్నా కూడా ఏ రకమైనటువంటి రాజకీయ విమర్శలకు తావు లేకుండా మనము ఈ ప్రకృతి వైపరీత్యం వచ్చిన సందర్భంగా అది చిన్నదైనా పెద్దదైనా మనము సేవా భావనతోటే ఉండాలనే విషయాన్ని చెప్పడం జరిగింది. కొంత ఒకటి రెండు రోజుల తర్వాత ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం జరిగింది, దాని మీద లోతైనటువంటి విశ్లేషణ చేయవచ్చు. కానీ అప్పటి వరకు ఆ విషయాల జోలికి పోకుండా ఈ యొక్క సహాయక చర్యల్లోనే భాగస్వాములు కావాలని చెప్పి కూడా నేను మా శాఖలన్నింటినీ కోరడం జరిగింది. చాలా గ్రామాలలో ప్రజలకు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇప్పటికీ నేను భావిస్తా ఉన్నాను. ఎవరైతే తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ ఏదైతే ఉంటుందో దానికి కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడు నిధులు ఉన్నాయి, నిధుల కొరత లేదు. కాబట్టి వెంటనే తాత్కాలికంగా అన్ని రకాల అవసరాలకు ఆ డబ్బును ఉపయోగించి బాధితులను ఆదుకునేటువంటి కార్యక్రమం చేపట్టాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
కొంత రాష్ట్ర ప్రభుత్వము, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, గతంలో విడుదల చేసినటువంటి నిధులకు స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్కి సంబంధించి, రెస్పాన్స్ ఫండ్ రిలీఫ్ ఫండ్కి సంబంధించి ఇంకా యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కేంద్రానికి సమర్పించలేదు. దాని కారణంగా ఈ సంవత్సరం నిధులు విడుదలైనప్పటికీ కూడా రాష్ట్రానికి అది చేరుకోలేదు. ఈ విషయం నేను హోమ్ మినిస్ట్రీ హోమ్ సెక్రటరీతో మాట్లాడాను. ఇప్పటికి ఉన్నటువంటి డబ్బు అయిపోతే యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా కూడా ఆ డబ్బులు తాత్కాలికంగా ఎమర్జెన్సీగా పంపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేశాను. ఇది ఫస్ట్ జూన్కు రిలీజ్ అయింది, ఒక రెండు వందల ఎనిమిది కోట్లు. అది కూడా గైడ్ లైన్స్ కానీ కండిషన్స్ కానీ ఫుల్ఫిల్ చేయని కారణంగా కేంద్ర ప్రభుత్వం దగ్గరనే ఉంది. ఆ డబ్బు కూడా పంపే ఏర్పాటు చేస్తాం. స్టేటు ఆడిటర్ జనరల్ రిపోర్ట్ ప్రకారం ఒక వెయ్యి మూడు వందల నలభై ఐదు కోట్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర disaster response fund, state disaster response fund ఉన్నది. అది పూర్తి స్థాయిలో వరద బాధిత ప్రాంతాలకు సంబంధించి సహాయ కార్యక్రమాలు ఖర్చు చేయవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి డబ్బు కావచ్చు, ఇంకా గతంలో చేసినటువంటి ఖర్చుకు సంబంధించినటువంటి యూసీ ఇచ్చినట్లయితే మరొక రెండు వందల ఎనిమిది కోట్లు కూడా ఉన్నాయి. ఈ లోపల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా కేంద్ర బృందాలు, అధికార బృందాలు వచ్చి ఆ ప్రాంతాల్లో పర్యటిస్తారు. పర్యటించిన ఆధారంగా అంచనా వేసి రాష్ట్రానికి సహకారం అందిస్తారు. కాబట్టి అది పెద్ద ఇబ్బంది కూడా కాదు. కాబట్టి అది వెంటనే ఆ రకమైనటువంటి కార్యక్రమాలకు ముందుకెళ్ళవచ్చు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఎవరైతే వరదల కారణంగా చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకు మూడు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇస్తుంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము ఐదు లక్షలు ప్రకటించింది. మరొక మూడు లక్షలు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నియమం ప్రకారం ఇచ్చే అవకాశం ఉంది. నాకు తెలియదు ముఖ్యమంత్రి గారు ఈ మూడు లక్షలను కలుపుకొని ఐదు లక్షలు ప్రకటించాడా లేక రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా ఐదు లక్షలు ప్రకటించాడా, నాకు ఆ విషయం తెలియదు. కానీ కేంద్ర ప్రభుత్వం నియమావళి మీకు కూడా ఇస్తాను. ఇప్పుడు నామ్స్ ఏవైతే గైడ్లైన్స్ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏ రకంగా సహకారం అందిస్తామో గైడ్లైన్స్ కూడా మీకు అందిస్తాను. దాంట్లో మూడు లక్షలు కేంద్ర ప్రభుత్వం వాటా ఇస్తుంది. అదేవిధంగా క్షతగాత్రులు ఏవైతే ఉంటారో వాళ్ళకు కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేటువంటి అవకాశం కూడా అందులో పొందుపరచడం జరిగింది. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్కు సహకారం, ఆర్థిక సహకారం అందిస్తారు. వారం రోజుల కంటే ఎక్కువ ఉంటే పదహారు వేలు, వారం రోజుల లోపు ఉంటే ఐదు వేల నాలుగు వందలు ఈ యొక్క హాస్పిటల్ ఖర్చుల కోసం ఇవ్వాలని కూడా కేంద్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఇందులో చాలా చిన్న చిన్న విషయాలకు ఇల్లు ఇళ్లలో నీటి వచ్చి మొత్తం నష్టపోతే బట్టలతో సహా తాత్కాలికంగా దుస్తుల కోసము రెండు వేల ఐదు వందలు, ఈవెన్ వంట పాత్రలు పోతే వంట పాత్రలు పోయినటువంటి వాళ్ళకు రెండు వేల ఐదు వందలు, పాడి పశువులు ఏవైతే ఆధారపడి పాడి పశువులు ఉన్నాయో అవి ఒకవేళ వరదల్లో చనిపోయినా కొట్టుకుపోయినా ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు, గొర్రెలు మేకలు లాంటి దాన్ని కూడా ఒక్కొక్క దానికి నాలుగు వేల చొప్పున ముప్పై గొర్రెలకు కానీ ముప్పై మేకలకు కానీ ఒక కుటుంబానికి ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి ఎద్దు కూడా ఇందులో కొట్టుకపోయినా చనిపోయినా ముప్పై రెండు వేలు ఇవ్వాలని చెప్పి కూడా కొత్త గైడ్లైన్స్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. జీవనోపాధి కోల్పోయినటువంటి వాళ్లకు మన్రేగా కింద అడిషనల్ పని దినాలు కూడా కల్పించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని పని దినాలు కల్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మన్రేగా కింద కూడా ఉండేటువంటి నిధులు కూడా ఈ యొక్క అడిషనల్ పని దినాలు కల్పించి వాళ్ళని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవచ్చు.
అదేవిధంగా మట్టి పేరకపోతే, ఇసుక పేరకపోతే వరదల కారణంగా దాన్ని తొలగించడం కోసం కూడా కేంద్ర ప్రభుత్వము హెక్టార్ అంటే రెండు టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ చొప్పున రైతులకు పద్దెనిమిది వేల వరకు, ఒక హెక్టార్కు పద్దెనిమిది వేల వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఉద్యాన పంటలకు లేక ఇతర పంటలకు కూడా ఆర్థిక సహకారం అందించేటువంటి అవకాశం ఉంది. ఫామ్ ఆయిల్ కావచ్చు, కొబ్బరి కావచ్చు, ఇటువంటి ప్రాంతాలకు కూడా సహకారం అందించేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా వివరాలు సేకరించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం పొందాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదైతే గతంలో ఇచ్చినటువంటి డబ్బులకు, గతంలో రిలీజ్ చేసినటువంటి నిధులకు యూటిలైజేషన్ సర్టిఫికెట్ ఇచ్చి మరి అడిషనల్ అమౌంట్ కూడా ఈ యొక్క స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్కు ఎస్డిఆర్ఎఫ్ దానికి నిధులు పొందాల్సినటువంటి అవకాశం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అవసరమైనటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా అంటు వ్యాధులు సోకకుండా చర్యలు తీసుకోవాలి. దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ డాక్టర్ల బృందాలు కానీ సిద్ధం చేయడం, వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో తాగునీటి సౌకర్యం కల్పించడము, ఇళ్లల్లో వరదల కారణంగా సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్లకు ఆ ఇల్లు శుభ్రం చేయడం కానించి మొదలు పెడితే వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాల వంట పాత్రలు కానీ వంట సామాగ్రి కానీ కల్పించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆ ఆర్డర్ కాపీ కూడా మీకు ఇస్తాం, అది కూడా ఉపయోగించుకోవచ్చు.
ఇంతకుముందు ఖమ్మంలో హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కూడా ఉంది, ఆదుకోవడంలో, ఆర్థికంగా ఆదుకోవడంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యం
ఎక్కడ ఆర్థికంగా
వరద బాధితులు.
ఎట్లా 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 ఆర్థికంగా అలా అడగడము ఉందో నాకు అర్థం కాలేదు. ఇంత క్లియర్గా కేటగిరికల్గా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దగ్గర డబ్బు ఉంది, కేంద్ర ప్రభుత్వానికి డిజాస్టర్ ఫండ్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బు ఉంది, అది ఖర్చు పెట్టుకోవాలి. తర్వాత కేంద్ర ప్రభుత్వాలు వస్తాయి, దానికి సంబంధించినటువంటి నివేదికలు తీసుకుపోయి ఇచ్చిన తర్వాత అడిషనల్ ఫండ్స్ ఇస్తారు.
ప్రధానమంత్రి రమ్మని చెప్పి సీఎం గారు అన్నారు.
ప్రధాని ఇక్కడ పర్యటించాలి,
తప్పకుండా అవసరం అనుకుంటే ప్రకటిస్తారు, పర్యటిస్తారు.
జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి
ప్రకటించాలని
ఇట్లా అట్లా ఎక్కడ లేదు. ఇప్పుడు జాతీయ విపత్తు ఏడ ప్రకటిస్తలేరు అంత. ఇప్పుడు సహాయం చేస్తున్నాం కదా, ఏ విపత్తు అయితే ఉంది, ప్రజలను ఆదుకోవాలి, వాళ్ళకు సహకారం అందించాలి.
ఇంకో రెండు వేల కోట్లు అడుగుతున్నారు సార్ తక్షణ సాయం.
ఇప్పుడు ఉన్న డబ్బు అయితే ఖర్చు పెట్టని, ఉన్న డబ్బు అయితే ఖర్చు పెట్టని ఉండేది. వాళ్ళు అడగడంలో ఏముంది, అందరూ అడుగుతారు. అసలు ఎంతైందో అంచనా లేదు. ఎవరు ప్రజలు ఆడ పోతే తెలుస్తుంది, ఎవరు ఇంతవరకు అధికారులే పోలేదని చెప్తారు. ఎక్కడైతే బాధితులు ఉన్నారో ఇంతవరకు ఏ అధికారి కూడా మా దగ్గరికి రాలేదని ప్రజలు టీవీలలో చెప్తా ఉంటే, ఇక అంచనా ఏడో కూర్చొని అంచనా వేసి అది ఇది అంటే ఎట్లయితే
ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వరద ప్రాంతంలో నాలుగు రోజులు అయింది, ఎవరు రాలేదు అని అంటున్నారు.
పో జనరల్ మా రూల్ ఏంటంటే మనము ఇమ్మీడియట్గా పోయి అధికారులను ఇబ్బంది పెట్టొద్దు అనేది ప్రధానమంత్రి గారి ఆదేశం. జనరల్గా అధికారులందరూ కూడా రిలీఫ్ యాక్టివిటీలో ఉన్నప్పుడు మంత్రులు కానీ, కేంద్ర నాయకులు కానీ, ప్రధానమంత్రి కానీ పర్యటించి వాళ్ళ యొక్క దృష్టిని మరి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ యొక్క దాంట్లోనే పనిచేసే విధంగా ఉండాలనేది ఆల్ ఇండియా నామ్స్. మీకు తెలుసు, మన కేరళలో కూడా మొత్తం కొంత కుదుట పడ్డ తర్వాత ప్రధానమంత్రి గారు వెళ్ళారు. అంత పెద్ద డిజాస్టర్ జరిగిన తర్వాత కూడా అన్ని రకాల సహకారం అందించి కొంత కుదుట పడ్డ తర్వాత అప్పుడు వెళ్ళడం జరిగింది. ప్రజలు ఇంతవరకు వాళ్ళకు మంచినీళ్ళు అందియలేదు, మనం పోయింది లాభం?
సీఎం గారు వెళ్ళడం కూడా అదే అనుకోవచ్చా?
ఆయన ఇష్టం, అది నేను చెప్పడం. కానీ ఇంతవరకు వాళ్ళకు మంచినీళ్ళు రాలేదు, ఇంతవరకు చిన్నపిల్లలకు పాలు అందడం లేదు, ఇంతవరకు బియ్యం రావడం లేదు, ఆహార పోట్లాలు అందడం లేదు. మనం పోయి చేతులు ఊపితే ఎట్లుంటుంది? కాబట్టి అడగడంలో చేయడంలో తప్పేం లేదు, తప్పకుండా పోతారు.